యాః ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రసూతాస్తానోపంచంత్వగం హసః సరస్వత్యై నమః.
కొంతమంది అమ్మాయిలు ఎండలో కూడా కూర్చున్నారు. మీకు సూర్యకిరణాలు పడుతున్నాయి కదా పైన, అవి భాను కిరణాలే. భాను అంటే సూర్యుడు. సూర్యుడు ఎంతగా లోకానికి వెలుగులిస్తాడో సాహిత్య లోకానికి అట్లా వెలుగులిస్తున్నాడు ఈ యువకవి భానుప్రకాష్ గారు. భానుప్రకాష్ నాకంటే కొంచెం చిన్నవాడు కానీ చాలా చాలా మంచి మేధావి. అనేక పుస్తకాలు రాశాడు, అనేక అవధానాలు చేశాడు. ఇక్కడ మీకు బోర్డు పైన రాసింది 43వ అవధానం అని, అంటే ఇప్పటికీ 42 ఇంతకుముందు చేసి ఉన్నాడు. అంతేకాదు, అనేక పుస్తకాలు రాసి అనేక సభలు నిర్వహించి వేలాది మందిని తన కవితలతో, తన పద్యాలతో, తన రచనలతో ఆయన కదిలిస్తున్నటువంటి వ్యక్తి. మీకు ఇందాక చెప్పాను కదా, భాను కిరణాలు అంటే అక్కడెక్కడో ఆకాశంలో ఉన్న సూర్యుని కిరణాలు ఇక్కడ కూర్చున్న మనల్ని కదిలిస్తున్నాయి, అవునా కదా? అలాగే ఈ భానుప్రకాష్ కూడా తన సాహితీ కిరణాలతో లోకాన్ని కదిలిస్తూ ఉన్నాడు. ఆయన అనేకానేక సంస్థలను పెట్టాడు. మీ అందరి కోసం పద్య సారస్వత పీఠం అని పెట్టాడు. పద్య సారస్వత పీఠం అంటే పద్యాన్ని మనం ప్రేమించాలి, పద్యాన్ని గౌరవించాలి. పద్యం మనకు పెద్దలు తరతరాలుగా దాచిపెట్టినటువంటి మన సొమ్ము, దాన్ని మీరు అందుకోవాలి. అందుకని ఈ పద్యాన్ని మీరు కూడా రాయాలి. పద్యం అంటే అమ్మవారికి, అంటే సరస్వతి మాతకు మీ గేట్లోంచి వస్తుంటే నాకు అమ్మవారు కనిపించింది అక్కడ ఆ గేట్లో. అమ్మవారికి, సరస్వతి మాతకు పద్యం మనం ఇచ్చేటువంటి నైవేద్యం. మరి ఆ పద్యాన్ని మరొక తరానికి కాపాడుకోవడం కోసం, పద్యాన్ని బతికించడం కోసం ఆయన పెద్ద ఉద్యమమే చేస్తున్నాడు. ఆయనతో పాటు మేమంతా కలిసి పనిచేస్తున్నాం. ఈ పద్య ఉద్యమాన్ని మీకు అందించాలని ఇవాళ ఇక్కడ కూర్చొని ఈ ఘనపురంలో మీకోసం ఆయన అవధానం చేస్తూ ఉన్నాడు. మరి ఈయన పరీక్షించడానికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు సామాన్యులు కాదు. మీరు ఎప్పుడైనా కృష్ణదేవరాయల వారి గురించి విన్నారా? విన్నారు కదా. ఆయన ఆస్థానంలో భువన విజయం అని ఉండేది అని విన్నారా? ఆ భువన విజయంలో అష్టదిగ్గజాలు అనేవాళ్ళు ఉన్నారని విన్నారా? ఆ అష్టదిగ్గజాలు ఎక్కడో లేరు, ఇప్పుడు వచ్చి కూర్చున్నారు ఈ 8 మంది. వీళ్ళు అష్టదిగ్గజాలు. ఈ 8 మంది అష్టదిగ్గజాలు అయితే ఆ కిరీటం పెట్టుకొని కూర్చున్నారు ఆయనే ఇవాళ కృష్ణదేవరాయలు.
ఆ సభ నడిపిస్తున్న నేను అప్పాజీని, కుమ్మరుసుని. ఇవాళ మా పాత్రలు మారినాయి. మేము ఇట్లా కూర్చొని ఈ అవధానంలో ఇది భువన విజయంలా కూడా చేస్తున్నాం. అయితే ఇక్కడ ఉన్న ఈ 8 మందిని మీకు చిన్నగా పరిచయం చేస్తాను. అంటే వీళ్ళ గురించి నాకు చాలా తెలిసినా నేను తక్కువ చెప్తాను. కారణం ఏంటంటే ముందు అవధానం మనం వినాలి కనుక. ముందుగా అక్కడ కూర్చున్న ఆయన శ్రీ వరకోలు లక్ష్మయ్య గారు నాకు చాలా ఆత్మీయులైనటువంటి మిత్రులు, మంచి తెలుగు పండితులు. పద్యాన్ని అద్భుతంగా, పద్యాన్ని అందంగా చదువుతాడు, పద్యాన్ని అందంగా పిల్లలకు అందిస్తాడు. తర్వాతి తరానికి పద్యం అందించడానికి ఆయన ఒక అవధాన్ని తయారు చేస్తున్నాడు. నాకు కావాల్సింది అది. ఇప్పుడు మొదట ఆయన అడిగిన అంశం వేరు, రెండవ ఆయన అడిగిన అంశం వేరు, 3, 4 ఇట్లా ఇంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి ప్రశ్నలు వేశారు అవధానిని. అందరికీ ఒక్కొక్క పాదం చెప్తూ వచ్చాడు. ఇవన్నీ మీకు జ్ఞాపకం ఉన్నాయా? ఏవి జ్ఞాపకాలు కదా?
మొత్తం పద్యం ఒకటే పాట.
అవన్నీ గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకొని అవన్నీ తిరిగి అప్పగిస్తారు అవధాని గారు.
ధారణ అయింది 4 5.
అయితే ఈలోగా ఇంకొక వేధింపు, ఇంకొక రకమైనటువంటి వేధింపు వేధించే వాళ్ళు వచ్చారు.
ఈ 5
ఒక పద్యం చదువుతారు ఆమె. ఆ పద్యానికి చివరి అక్షరాన్ని ఇచ్చి దీని మీద పద్యం చెప్పమంటారు. అంత్యాక్షరి అనే అంశాన్ని శ్రీమతి సరస్వతి రామశర్మ గారు అడుగుతారు.
సభా సరస్వతికి నమస్సులు. అవధాని గారికి మరియు సంచాలకులైనటువంటి దత్తాత్రేయ శర్మ గారికి, సభాధ్యక్షులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఇచ్చేసినటువంటి పెద్దలు, తోటి పృచ్ఛకులందరికీ నమస్సులు. విద్యార్థిని విద్యార్థులకి శుభాశిస్సులు. కొందరు రాసుకుంటున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. మొట్టమొదటిసారి విద్యార్థుల, రెండోసారి ఇది విద్యార్థుల మధ్యలో అవధానం చూడడం. ముందుగా అమ్మవారి ప్రార్థన. మాధుర్యమున కచ్చపీ స్వరములే మాంద్యము నిర్జించగా, మాధుర్యమున కచ్చపీ స్వరములే మాంద్యము నిర్జించగా, స్వాధిష్టానపు చక్రమందు కొలువై స్వాంతమ్మునంచూపుచున్, మేధాపూర్ణ సుధా సరోరుహ చలన్మీనాభనేత్రోజ్వలా, మేధాపూర్ణ సుధా సరోరుహ చలన్మీనాభనేత్రోజ్వలా, శ్రీధీశక్తి విశారదా వరములన్ చిల్కించవే శారదా. మనకి వాగ్భూషణం అంటారు, మాటే గొప్పది. అలాంటి మాట గొప్పతనాన్ని తెలుపుతూ స్వీయ పద్యాన్ని చదువుతున్నాను. దీన్ని అనుసరించి చివరి అక్షరంతో పద్యాన్ని అందించాలి. పోటీ ప్రపంచాన ఘాటైన మాట పరిపాటై చెరించును కదా. పోటీ ప్రపంచాన ఘాటైన మాట పరిపాటై చెరించును కదా.
అశ్వధాటి
వాటమ్ముగాను మొగ మాటంబు లేక పొరపాటుంచెడంగ రసనిన్ ధాటిన్ కఠోర సమతూటాగ నిల్చి సరివేటాడు సజ్జను హృదిన్. ధాటిన్ కఠోర సమతూటాగ పేల్చి సరివేటాడు సజ్జను హృదిన్. కోటి ప్రకాశముగా ప్రకాశం కోటి ప్రకాశమగుదేటైన భూషణము తేటైన వాక్కు విధిగన్.
కోటి ప్రకాశముగా
మనకి వారి మాటలన్నీ తేటైన వాక్కులు.
తేటైన వాక్కు విధిగన్. నకారం తీసుకోమంటారు, గా తీసుకోమంటారు, సంచాలకుడు డిసైడ్ చేస్తారు. గకారం సంచాలకుడు, అందుకే నకారం తీసుకోమంటారు, గన్ కాబట్టి
గన్ అన్నారు కదమ్మా.
విధిగన్. మీరు ఏ అక్షరం అంటే ఆ అక్షరం గ.
సరస్వతి రామశర్మ గారు కమ్మగా చక్కని పద్యాన్ని ఆలపించారు. ఆలపించిన పద్యం అశ్వధాటి వృత్తం, సొంత రచన, స్వీయ రచన.
స్వీయ రచన.
ఆమె చక్కని అశ్వధాటి అంటే గుర్రపు పరుగులాగా ఉంటుంది ఈ పద్యం. కేటి భవన్ని కిలకాటి కదంబ వనవాటి సునాక పటలి. ఇది అశ్వధాటి. ఈ పద్యంలో గన్ అని పేల్చారు, చివరికి గన్ పేల్చారు.
దయచేసి
గన్ లో వదిలేద్దాం, నకారం అది ధృతం అంటారు, జారిపోయేది, దాన్ని వదిలేద్దాం. వదిలేసి గాతో అవధాని గారిని పద్యం చెప్పన్నాం. ఇప్పటికిప్పుడు అవధాని గారు గాతో పద్యం చెప్పాలి.
దయచేసి ఉపాధ్యాయ బృందం, జిల్లా స్థాయిలో వచ్చినటువంటి తెలుగు ఉపాధ్యాయులు, గౌరవ ఉపాధ్యాయులు అందరూ కూడా, మరి ప్రధానోపాధ్యాయులు గారు అందరూ కూడా సత్కారం ఉన్నది. దయచేసి ఎవరు కూడా కార్యక్రమం అయ్యేంత వరకు కూడా, పుస్తకావిష్కరణ అయ్యేంత వరకు కూడా ఎవరు కూడా వెళ్ళకూడదని సూచన. దయచేసి అందరూ ఉండండి. అందరూ కూడా మా పాఠశాల మా ప్రధానాచార్యుల యొక్క సత్కారం స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. ప్లీజ్ దయచేసి ఎవరైనా అప్రస్తుతం ఒకటి రెండు తప్పకుండా కృష్ణమూర్తి సార్ ఉన్నారు, ఇంకా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు, స్వామి గారు, చంద్ర మంగనారసన్న అప్రస్తుతం రెండు కంపల్సరీ.
వరణీయాశోకవనిగ బడియిదె నిలిచెన్. వరణీయాశోకవనిగ బడియిదె నిలిచెన్.
అశోక్ గారు,
ధర రాజేశము కృషితో,
రాజేశం గారు పడదు.
ధర రాజేశము కృషితో.
విరిసెను మన తెలుగు తోట వెలుగుల పూలై, విరిసెను మన తెలుగు తోట వెలుగుల పూలై. ఈ కార్యక్రమానికి సంచాలకులుగా వ్యవహరిస్తున్న వారు మా అగ్రజులు. ఇవాళ మేము పద్య పరిరక్షణ రంగంలోకి దుముకామంటే వారు తొలితరంలో ప్రేరణ ఇచ్చినటువంటి వారు. అవధాన వికాస పరిషత్తుని ఏర్పాటు చేసి భవిష్యత్తుకు అవధాన నిధులను, భాండాగారాన్ని సిద్ధం చేస్తున్నటువంటి క్రియాశీలకమైనటువంటి మా మార్గదర్శి, మా అగ్రజులు మరుమాముల దత్తన్న. మరుమాముల దత్తన్నయు. సార్ పేరు వచ్చింది, ఇప్పుడు ఏం చేయాలి మీరందరూ? మరుమాముల దత్తన్నయ్య సురుచిర మగు పద్యమై శోభల నొల్కున్. వారు పద్యం రాస్తే కమ్మెచ్చులోంచి తీసినటువంటి తీగలాగా పద్యం నడుస్తుంది. సురుచిరమగు పద్యమై శోభల జిల్కున్. స్మరణీయ సభను నడుప. ఈ సభ వారు నడిపితే నాకు జ్ఞాపకంగా ఉండిపోతుంది. ఇప్పుడు వారు సంచాలక హోదాలో ఉన్నారు కాబట్టి. స్మరణీయ సభను నడుప గ, స్మరణీయ సభను నడుపగ. స్మరియంతును మిమ్ములనిట సంచాలకుడా, స్మరియంతును మిమ్ములనిట సంచాలకుడా. ఇక్కడి దాకా అందరూ అవధానుల శైలి. గురుస్థుతి చేయడం, తల్లిదండ్రుల స్థుతి చేయడం, సంచాలక స్థుతి చేయడం, అవధాన వైభవం చెప్పడం. కానీ అందరిలాగా అవధానం చేస్తే అది భానుప్రకాష్ ప్రత్యేకత అనిపించుకోదు. పద్యాన్ని వీలైనంత మేరకు ఆధునికీకరించడమే నా పని కాబట్టి అవధానాన్ని కూడా ఆధునికీకరిస్తే ఎట్లా ఉంటుంది? ప్రశ్నల బౌలింగులిచట. వీళ్ళందరూ బౌలర్లు, ఈ 8 మంది. మీకు బాగా ఇష్టమైన ఆట ఏది? అందుకే మీకోసమే ఈ పద్యం చెప్తున్నాను. ప్రశ్నల బౌలింగులిచట ప్రశ్నకు పద్యాల సిక్స్ బౌండరీ వెడలున్, ప్రశ్నకు పద్యాల సిక్స్ బౌండరీ వెడలున్. వారు ప్రశ్న అడుగుతారు, నేను జవాబు చెప్తాను పద్యం రూపంలో. అది సరైనదో కాదో వీరు తేల్చాలి.
నేను ఎంపైర్ని.
అదే తెస్తా. ప్రశ్నలు పద్యాల రయుచు, ప్రశ్నలు పద్యాల రయుచు, ప్రశ్నించిన నెంపైరను పండితుడితడే. ప్రశ్నలు పద్యాల రయుచు ప్రశ్నించిన ఎంపైరను పండితుడితడే. సరైన పద్యం చెప్పాడా లేడా అని మీకు ఎవరికైనా డౌట్ వచ్చి నన్ను అడిగితే ఆయననే ఎంపైర్ కాబట్టి ఆయనే చెప్తారు సమాధానం. ట్రెండింగ్ పద్యం. పద్యాన్ని అవధానాన్ని వీలైనంత మేర ఆధునికీకరించే ప్రయత్నంలో భాగంగా పిల్లల కొరకు ఇదంతా కూడా. పిల్లలు, ఈ కార్యక్రమం ఎవరి కోసం? మీ కొరకే అవధానము, మీ కొరకే అవధానము, మీ కొరకే కవన సభయు. ఏం లేదు, మన సభాస్థలికి శ్రీరాముడు ఆవహిస్తున్నాడు, అందుకే వానరాలన్నీ కూడా సంతోషంతో హనుమంతుడు తాండవం ఆడుతున్నారు. మీ కొరకే అవధానము, మీ కొరకే కవన సభయు, మీ కొరకంతా.
మీ కొరకే అవధానం అంటే వాటి కొరకు అనుకుని వచ్చాయి.
అది మీ కొరకే కవులేగిరి. మీకోసమే వివిధ ప్రాంతాల నుంచి కవులందరూ విచ్చేశారు ఇక్కడ దాకా మీ బడికి. మీ తెలుగు పాఠ్యాంశాల మీ తెలుగు భాషోపాధ్యాయుల యొక్క ఆహ్వానం, మీ ప్రధానాచార్యుల ఆహ్వానం అనేక మంది సాహితీ మిత్రులు వాళ్ళ ఒక వేదిక మీదకి తీసుకొచ్చింది. మీ కొరకే బాలలార, ఇక్కడ బాలలార అనడం శ్లేష. మీ కొరకే బాలలారా, ఎందుకంటే అవధానం తర్వాత Undralla Rajesham గారి బాలలార శతకమే ఆవిష్కరణ ఉన్నది. మీ కొరకే బాలలార, మీ కొరకిదియే. అందరి వంతు అయిపోయినాయి, అందరి పద్యాలు అయిపోయినాయి. కానీ ప్రశ్నించే వాళ్ళని ప్రసన్నం చేసుకుందాం ఒక నిమిషం.
విమల ప్రాశ్నిక వరులార విబుధులారా. ఇందులో ఒక్కొక్క ప్రాశ్నికుడు చక్కని పద్యశిల్పులు. కర్పూర లక్ష్మయ్య గారు, సింగీత నరసింహారావు గారు, సరస్వతి రామశర్మ.
రకారం నిషేధం. రకారం నిషేధం. రేపం.
మెల్లని సత్వము.
నేను సత్వరా అంటే అనుకున్న రా నిషేధం అన్నారు, నేను సత్వము వేసుకున్నాను. మెల్లని సత్వము చల్లని సాయాల్ చేతున్ మెల్లని సత్వము.
వకారం నిషేధం. వకారం.
అద్భుతమైన నిషేధం. చప్పట్లు కొట్టండి పృచ్ఛకానికి ఒకసారి అందరు. మెల్లని సత్వము. ల ల లక్ష్మిలోని ల.
లకారం నిషేధం.
మళ్ళీ లానా?
లకారం నిషేధం.
మెల్లని సత్వముల ర ర.
యకారం నిషేధం. యకారం.
సి సి.
నకారం నిషేధం.
యు.
అవ్వ.
మెల్లని సత్వముల రసి.
See you.
ఆయన అరయకాలు
ఇప్పుడు యతి. యతి.
మెల్లని సత్వముల రసియు.
సింధిమా వనదుర్గమ్మ వాటిని వర్ణిస్తూ
జీరో వర్ణన.
చంపకమాలలో పద్యం చెప్పాలి.
మంజీరా చంపకమాల శార్దూలం కానీ మత్తేమం కానీ. మంజీరా శబ్దం చంపకమాల ఉత్నాలు పడదు కాబట్టి శార్దూలం కానీ మత్తేమం కానీ.
శార్దూలంలో.
రైట్. మంజీరా.
ముక్కలు చేయడం కష్టం, వద్దు.
ఒకప్పుడు మెదకు సీమకు మంజీరికా దేశం అనే పేరుండేది. చారిత్రకంగా చూస్తే ఈ ప్రాంతాన్నంతా కూడా మంజీరికా దేశం అనేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ మంజీరా నదీమ తల్లి గలం గలలు వినిపించి దాశరథి గారు ఎంత చక్కగా చెప్తారు.
ఎవరి గజ్జల రవలివే నీవు మంజీర,
ఎవరి గజ్జల తల్లివే రవళివే నీవు మంజీరా, ఎవరి కచల బాష్పధారవే నీవు మంజీరా, నీవు పారిన చోట ఇక్షుదండాలు అంటాడు.
ఎవరి గజ్జల రవళివే నీవు మంజీర. బాష్పద
మంజీరా ఎంత దూరం పారితే అంత దూరం చెరుకు తోటలున్నాయట.
నీవు దూకిన నేల మాకు విద్యున్మాల అంటాడు దాశరథి.
నీవు దూకిన నేల మాకు విద్యున్మాల.
మాకు విద్యున్మాల,
నీవు ఎక్కడెక్కడ దూకావో ఆ ప్రాంతం అంతా కూడా మాకు మెరుపులు మెరిసాయి అని మహాకవి దాశరథి గారు పొగిడారు.
మంజీరా నది వారి.
అటువంటి మంజీర నదిని వర్ణించమన్నారు. నిజంగానే చీరలు వడ్డ మా గళములకు చల్లని నీరమునిచ్చిన మంజీరము నీవు అని ఒకసారి చెప్పుకున్నాం.
దురితమ్ముల్ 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 తొలగంగజేయు ప్రజకున్ దురితమ్ముల్ తొలగంగజేయు ప్రజకున్ దుర్గమ్మ. మంజీరా ఒడ్డున ఉన్న ఏడుపాయల తల్లి. దురితమ్ముల్ తొలగంగజేయు ప్రజకున్ దుర్గమ్మ మంజీరమై.
బాగుంది, బాగుంది,
ఇక్కడ రెండో దుర్గమ్మ మంజీరమై అనడం అనేది దురితమ్ముల్ తొలగంగజేయు ప్రజకున్ దుర్గమ్మ మంజీరమై.
అద్భుతం, అద్భుతమైన రచన. కవులు మనస్సులో ఏమనుకుంటారో అట్లా ఆ మనసులో అనుకున్న భావాలకు అనుగుణంగా పదాలు వాటంతలవే వచ్చి పడతాయి అని చెప్పడానికి ఈ పద్యం గొప్ప ఉదాహరణ. దురితమ్ముల్ పాపాలు, పాపాలు పోగొట్టేది గంగ.
దురితమ్ముల్ తొలగంగజేయు.
తొల గంగలో గంగ వచ్చింది.
బాగుంది నిజంగానే అసలు మీరు చెప్పేదాకా నాకు వెలగలేదు.
ఇది అవధాని కూడా ఊహించి ఉంటాడు. దురితమ్ముల్ తొల గంగ, పాపాలు తొలగంగ చేస్తుందట. ఎవరికి?
దురితమ్ముల్ తొలగంగజేయు దురితమ్ముల్ తొలగంగజేయు ప్రజకున్ మంజీరమై.
ప్రజలకందరికీ కూడా, తన బిడ్డలందరికీ కూడా పాపాలు పోగొట్టేలాగా చేస్తుందట. అది ఏమిటి అంటే దుర్గమ్మ మంజీరమై, మంజీరను వర్ణించమన్నాడు కవి.
మంజీరమై, మంజీరా రెండు అర్థాలు ఉన్నాయి.
ఒక్కసారి
మంజీరా అంటే నది పేరు మంజీరా, అమ్మవారి కాలికి పెట్టుకున్న పట్టా పేరు, దాని పేరు కూడా మంజీరా, దాన్ని మంజీరా అంటారు.
గజ్జె, కాలి గజ్జె.
అమ్మవారు అంటే ఇక్కడ దుర్గమ్మ. అక్కడ మంజీరా నది ప్రవహించే చోట ఏడు పాయల దుర్గ, ఏడు పాయల దుర్గ ఎదురొచ్చి నిలిచింది అంటాడు దాశరథి గారు.
ఏమన్నదే నిన్ను ఏమన్నదే ఏడు పాయల దుర్గ నిన్ను ఎదురొచ్చి ఏమన్నదే.
ఆ దుర్గమ్మ పాదాలకు పెట్టుకున్న మంజీరా అది జనులందరి పాపాలను తొలగించే గంగ.
దురితమ్ముల్ దురితమ్ముల్ తొలగంగజేయు ప్రజకున్ దుర్గమ్మ మంజీరమై.
అద్భుతమైన పద్యపాదం వచ్చింది. ఒక్కసారి అందరి కరతాళకు చేయాలి.
అవధాని గారు, ఈ మధ్య ఒక వింతైన ఆహ్వానం వచ్చిందండి. 6 ఏళ్ళు నిండిన బాలుడికి షష్ఠి పూర్తి అని అన్నారు. ఇది ఎలా సాధ్యమండి?
6 × 7, మీరు లెక్కలు బాగా నేర్చుకుంటే 6 ఏళ్ళు 42 అయి ఉండాలి బహుశా. 6 ఏళ్ళు నిండిన అన్నాడు. 6 ఏళ్ళు అన్నా కూడా షష్టి పూర్తి కాకూడదు. 6 ఏళ్ళు 42, అది కూడా కష్టమే. బహుశా అది 8 ఏళ్ళైనా ఉండాలి. 8 ఏళ్ళు అనడానికి లేదా 9 ఏళ్ళైనా ఉండాలి. 6 ఏళ్ళైనా అన్నారా? మళ్ళీ ఒకసారి 6 ఏళ్ళైనా
6 ఏళ్ళే అండి. 6 ఏళ్ళు నిండిన అబ్బాయికి షష్ఠి పూర్తి అన్నారు.
షష్ఠి అనే మాట తెలుగులో రాసినప్పుడు షష్ఠి అని మామూలుగా టకారం రాస్తే 60, షష్ఠి అని రాస్తే 6,
అది మహాప్రాణాన్ని రాసు అయితే మీరు
6 బదులు 60 రాసి ఉంటాయి.
ఉచ్చారణ అదే అంతే.
అది 6 బదులు 67.
ధన్యవాదాలు.
ఓకే బాగుంది.
అందుకనే తెలిసి రాయాలండి. షష్ఠి ముసలాళ్ళను పట్టుకొని షష్ఠి పూర్తి అని రాస్తారు, అంటే వాళ్ళకి 6 ఏళ్ళు నిండినట్టు. చిన్నపిల్లలకు మా అబ్బాయికి షష్ఠి పూర్తి జన్మదినోత్సవం అని రాస్తారు, అంటే 60 ఏళ్ళు నిండిన జన్మదినోత్సవం అన్నట్టుగా మారిపోతుంది. షష్ఠి షష్ఠి.
6 ఏళ్ళు నిండిన అబ్బాయికి షష్ఠి పూర్తి అనే ప్రొనౌన్సియేషన్ రావాల్సిందండి. Yes right. తర్వాత
ఇప్పుడు
దురితమ్ముల్ తొలగంగ జేయు ప్రజకున్ దుర్గమ్మ మంజీరమై దురితమ్ముల్ తొలగంగ
ఇంచును కదా. కోటి ప్రపంచాన ఘాటైన మాట పరిపాటై చెరించును కదా.
అశ్వదాటి
వాటమ్ముగాను మొగ మాటంబులేక పొరపాటుంచెడంగ రసనిన్ ధాటిన్ కఠోర సమతూటాగ నిల్చి సరివేటాడు సజ్జను హృదిన్. ధాటిన్ కఠోర సమతూటాగ పేల్చి సరివేటాడు సజ్జను హృదిన్. కోటి ప్రకాశముగా
కోటి ప్రకాశముగా
కోటి ప్రకాశమగుదేటైన భూషణము తేటైన వాక్కు విధిగన్. మనకి వారి మాటలన్నీ తెలివైన వాక్కులు.
తేటైన వాక్కు విధిగన్ నకారం తీసుకోమంటారా గా తీసుకోమంటారు? సంచాలకుడు డిసైడ్ చేస్తారు. గకారం సంచాలకుడు, అందుకే నకారం తీసుకోమంటారా? గన్ కాబట్టి.